Shamshabad airport బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశాడు. నెదర్లాండ్ విమానంలో బాంబు పెట్టినట్లు ఆగంతకులు చెప్పినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రయాణికులను కూడా దించారు. బాంబు స్క్వాడ్ అయితే తనిఖీలు ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నెదర్లాండ్ ప్లేన్కి సంబంధించి అయితే బాంబు బెదిరింపు చోటు చేసుకుంది. దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. Likhitha.
Thank you Bhavani. Shamshabad airport లో బాంబు బెదిరింపు మెయిల్ వచ్చినట్లుగానైతే సమాచారం అందుతుంది. అయితే నెదర్లాండ్ నుండి శంషాబాద్ కు వచ్చే K L M eight hundred seventy three plane లోనైతే బాంబు ఉన్నట్లుగా మెయిల్ వచ్చిన మెయిల్ అందుకున్న అధికారులు వెంటనే దీనికి సంబంధించి అయితే పూర్తి స్థాయి ఆ యొక్క ప్లేన్ ని ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో సేఫ్ గా ల్యాండ్ చేసినట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా అప్రమత్తమైన బాంబ్ స్క్వాడ్ వెంటనే ఆ యొక్క ప్లేన్ లో ఉన్న ప్రయాణికులందరినీ కూడా పూర్తి స్థాయిలో కిందికి దింపడం కావచ్చు, వారిని సేఫ్ గా ఆ యొక్క వెయిటింగ్ హాల్ కి తీసుకెళ్లడం, అదే విధంగా ఆ యొక్క ప్లేన్ ని పూర్తి స్థాయిలో చెక్ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ప్రమాదం ఏమీ లేదంటూ కూడా ఆ స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆ మెయిల్ ఎవరు చేశారు అనే కోణంలో ఇప్పటికే ఆ దర్యాప్తు అనేది కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే అప్పుడప్పుడు ఈ యొక్క ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్లేన్స్ కావచ్చు, అలాగే ఎయిర్పోర్ట్స్ కావచ్చు, సరిగ్గా ఉన్నాయా లేదా, అక్కడ సెక్యూరిటీ సిస్టమ్ ఏ విధంగా ఉంది అనే విషయాన్ని చెక్ చేసేందుకు కూడా ఇలాంటి బాంబు బెదిరింపు మెయిల్స్ కావచ్చు, కాల్స్ కావచ్చు వస్తూ ఉంటాయి. సో దీని వలన ఈ యొక్క సిబ్బంది ఏ విధంగా అప్రమత్తంగా ఉంటుంది అనే విషయం అటు అధికారులకు కూడా స్పష్టం అవుతుంది. ఇటు ఈ యొక్క ప్రయాణికులు కూడా ఎలాంటి భయం లేకుండా సేఫ్ గా వారి గమ్యస్థానాలకు చేరుకునే విధంగా ఉంటాయంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇట్లాంటి బాంబు బెదిరింపు కాల్స్ అనేటివి ఆ తరచూ వస్తూనే ఉంటున్నాయి. అయితే ఎప్పటికప్పుడు కూడా ఎన్ని కాల్స్ వచ్చినా ఎలాంటి ప్రమాదం ఎదురైనా కానీ ఎదుర్కొనేందుకు ఇటు సిబ్బంది రెడీగా ఉన్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ యొక్క ఇబ్బందిని ఎదుర్కోవడంతో పాటు మరొకసారి అట్లాంటి చర్యలు రిపీట్ కాకుండా చూసుకునే విధంగానైతే వాళ్ళు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగానైతే తెలుస్తుంది.
Right, thank you Likhitha.